హలో అన్న నమస్తే,
అన్న మాది నల్గొండ డిస్టిక్ అన్న.
చెప్పండి అన్న.
మాది 2,34,000 ఉందన్న.
34 కట్టినావా ఉన్నాయా?
మాది అప్పుడు సీఎం గారు చెప్పంగానే 34,000 37,000 కట్టొచ్చినాం బ్యాంకులో.
కట్టినావు, మరుక్షణం పడాలి మరి.
పడలేదన్న. ఇంకా మళ్ళీ నిన్న అగ్రికల్చర్ ఆఫీసర్ని కలిస్తే ఎవరు కట్టమన్నారని ఆయన అంటుండు.
నేను కూడా అదే అడుగుతున్నా, నేను ఎవరు కట్టమన్నారు?
ఆయన నిన్న మినిస్టర్ గారు తుమ్మల నాగేశ్వరరావు అట్లే మాట్లాడుతున్నా అన్న.
అయిపోయాయి మరి.
వాళ్ళే కట్టమంటారు, వాళ్ళే కట్టొద్దు అంటారు, ఏం అర్థం కట్టాను అసలు.
అంటే ఇప్పుడు ఇది కాంగ్రెస్ నాయకులకు కొంతమందికి తెలవాలి. ఇప్పుడు నిన్న ఒక ఆయన అడిగిండు నన్ను, నువ్వు కట్టేటోళ్ళని ఎందుకు అద్దు అంటున్నావు, కట్టిన వాళ్ళని మీరు ఎందుకు కట్టిరని అడుగుతున్నావు, మా మీదకి ఎందుకు ఎగదోస్తున్నావు అని అడిగిండు ఆ పెద్ద మనిషి.
ఇప్పుడు కట్టమని చెప్పినా ఏం చేయాలన్నా మేము?
ఇప్పుడు నేను అదే అడుగుతున్నా, కట్టమని చెప్పిన నేను ఏం చేయాలి? పోనీ కట్టిన వాళ్ళ దాంట్లో ఒక్కరికన్నా అయిందా ప్రూవ్ చేయి. నేను అదే అడిగినా, పాపం కట్టి వెయిట్ చేస్తున్న వాళ్ళకు ఒక్కరికన్నా చేసినవా ఈ రాష్ట్రంలో అని అడిగిన ఆయనను.
లేదన్నా, నాకు మ్యారేజ్ అయింది, మేము సపరేట్ ఉంటున్నాం అన్న. మా మమ్మీ ఉంది, మా మమ్మీ మీద ల్యాండ్ ఉంది, నా మీద ల్యాండ్ ఉంది. నాకు 1,34,000 ఉంది, ఆమెకి 1,00,000 ఉంది.
అరే మన బాధలు చెప్తుంటే కూడా ఒక్కొక్కరికి మింగుడు పడతలేదు, ఏం చెప్పాలి నేను?
మేము కట్టిన పైన ఉన్నాయి. ఇప్పుడు మా ఇద్దరికి పడక ఇప్పుడు ఎవరు కట్టాలన్నా? ఆమె నేను కట్టాలన్నది నేనే కట్టుకున్నా.
కట్టనన్నదా?
మాకు ఇంట్లో ఫ్యామిలీ గొడవలు పెడితే
గొడవలు అవుతున్నాయి. నేను ఇదే మొదటి నుంచి ఇదే చెప్తున్నా, విన్నారు కదా, మొన్నటి నుంచి అదే అంటున్నా.
అన్నదమ్ములు ఉంటే మా ఇద్దరు గొడవలు అవుతాయి కానా.
గొడవలు అయితే ఒక్కింట్లో 2-3 లోన్లు ఉంటే ఎవరిది కట్టాలి ఎవరిది కట్టద్దు అంటే ఎట్లా, అది ఎట్లా లెక్క తీస్తారు అది? పైగా ఎవరికి కడితే ఎవరికి ఇస్తారు కూడా తెలియదు కదా మాఫీ.
ఇది సంబంధించిన ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్ కలిస్తే మాకు సంబంధం లేదు, పైనుంచి గైడ్ లైన్స్ రావాలని వీళ్ళు అంటారు.
వాళ్ళకి ఏం సంబంధం ఉండదు.
ఇక్కడ నిన్న మినిస్టర్ మాట్లాడుతున్న ఇంటర్వ్యూ చూస్తే ఆయన ఏమంటారు ప్రెస్ మీట్ లో, అది ఎవరు కట్టమన్నారు మిమ్మల్ని, మేము చెప్తాం 2,50,000 ఎప్పుడు కట్టాలో చెప్తామని ఆయన అంటున్నాడు. ఫస్ట్ కట్టమన్నది వాళ్ళే, మళ్ళీ ఆయనే కట్టమన్నాడు.
ఫస్ట్ కట్టమన్నది ఆయన్నే కదా. ఇక అది మళ్ళా డబల్ డబల్ ముచ్చట్లు. ఆ కట్టమన్నది ఆయన్నే, ఇప్పుడే కట్టకుండా అన్నది ఆయన్నే. క్యాబినెట్ లో డిసిషన్ తీసుకుంటాం 2 లక్షల పైన వాళ్ళకి అని చెప్పింది ఆయన్నే, మిమ్మల్ని ఎవడు అడిగిండు మేము చెప్పినామా అన్నది ఆయన్నే.
రేషన్ కార్డు ప్రామాణికం లేదని చెప్పినా మళ్ళీ
ఆ రేషన్ కార్డు ప్రామాణికం కాదు, పాస్బుక్ ప్రామాణికం అన్నాడు.
అన్నాడు. మేము సపరేట్ గా మ్యారేజ్ అయ్యి సపరేట్ గా ఉంటున్నాం 2 ఇయర్స్ నుంచి.
ఎన్ని మాటలు విన్నాం తెలుసా ఇప్పుడు నిజంగా గింత 2 నాలుకలా ఒక్క మనిషికి.
ఇది ఉండే రైతులను మోసం చేస్తే మాత్రం ఈ ప్రభుత్వం ఉండదన్న.
అది చెప్పేదేదో ఏం చెప్పాలంటే మా దగ్గర పైసలు లేవు, ఇప్పుడు చేయలేకపోతున్నాం, ఒక 2 నెలలు ఆగురు 3 నెలలు ఆగురు అని చెప్పాలి.
మాకు చేరట్లే, మేము చేయమని చెప్పండి అన్న. మేము ఆశలు కూడా ఆశ పెట్టేది ఎందుకు? రైతులు
2 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి మాతో కాదు అని చెప్పినా మనం ఏం చేయలేము, మేము ఏడ చూపెట్టాలో ఆడ చూపెడతాం, అది చూసుకుంటాం.
ఏం చేయలేము. ఏం చేసి ఆ 2 లక్షలు మాకేస్తే మీ మిగతా మేము కట్టుకొని మేము తీసుకుంటాం కదన్నా.
లేదు లేదు ఒక 2 రోజుల, ఒక 2 నెలల, 3 నెలల, 4 నెలల అదన్నా చెప్పాలి. ఏది చెప్పకుండా ఇట్లా దాచి పెడితే ఏదో అయిపోతుందని అనిపిస్తుంది కదా, ప్రజలు ఆగమవుతారు కదా, రైతులు.
మాకు కొంతమందికి అయ్యి మాకు కాలేకుంటే ఇప్పుడు మా ఊర్లో ఇప్పుడు దాదాపు ఒక 50 కాదు 30% అయినాయి మా.
అసలు బ్యాంకులు ఎవ్వరు ఎంత కట్టినా తీసుకుంటాయి. వాళ్ళు వేసేది ఏదో 2 లక్షలు ఏదో ఒక అకౌంట్లోకి వేసేస్తే మనం పోయి దాన్ని ఎట్లా అంటే అట్లా సెట్ చేసుకుంటాం కదా.
అంతే కానీ తీసుకుంటే మిగతా మిగతా మాకే ఇస్తారు కానీ వాళ్ళు.
అరే మనం సెట్ చేసుకుంటాం కదా, ఎళ్ళకెళ్ళి ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఎళ్ళకెళ్ళకి పంపించుకోవాలని.
ఇచ్చే ఉద్దేశం లేదన్న, ఇచ్చే ఉద్దేశం లేక తప్పించుకునే శాఖలు అన్ని
రైతులు మరి ఊకుందామా ఇచ్చే ఉద్దేశం లేదని చెప్తే?
ఎక్కడ ఊకనేది లేదన్న. ఆల్రెడీ మీ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేసాం.
ఎక్కడన్నా ఏ జిల్లా మీది?
నల్గొండ డిస్ట్రిక్ట్ అన్న.
నల్గొండనా? Okay okay, సరేనా, ఓకే అన్న, thank you.
ఓకే అన్న, thank you అన్న. మీరు కొంచెం మాట్లాడండి అన్న గట్టిగా.
తప్పకుండా మాట్లాడతా. మళ్ళీ మీ దగ్గర ఏమైనా కార్యక్రమాలు ఉంటే, నిరసన కార్యక్రమాలు ఉంటే చెప్పండి, వస్తానండి తప్పకుండా.
తప్పకుండా అన్న, చెప్తామన్న.
ఓకే. హలో అన్న నమస్తే
హలో అన్న, నమస్తే అన్న.
అన్న, చెప్పండి అన్న.
అన్న మాది 2,50,000 లోన్ ఉన్నదన్న.
ఓకే
అయితే కట్టేసినాము. మూడో విడతలో మాది రాకపోగానే కట్టేయమన్నారు కదా. అప్పుడు ముఖ్యమంత్రి చెప్పిండు, మంత్రి గారు చెప్పిండు,
చెప్పిండు అన్న, ఆయనతో నమ్మినాం.
నమ్మి కట్టేసిన. ఇప్పుడు మరి అవి ఎట్లయితే సార్ అన్న?
ఎట్లయితుంది? ఇగో ముఖ్యమంత్రి చెప్పిన ముచ్చట ఒకసారి.
చెందాల్సిన అవసరం లేదు. 2 లక్షల పైన రుణమా ఉన్నవాళ్ళు 2 లక్షల పైన ఉన్న రుణాన్ని మీరు బ్యాంకులో చెల్లించండి. మీరు చెల్లించిన మరుక్షణం ఆ 2 లక్షల రూపాయలు కూడా మీ ఖాతాలో వేసే.
మరుక్షణం అని అన్నడా లేదా రేవంత్ రెడ్డి?
అన్న అన్నాడు. అందుకని మేము
మీరే కాదు, నేను కూడా అదే అడుగుతున్నా. ఇలా రేవంత్ రెడ్డి నువ్వు చెప్పింది మరుక్షణం అని చెప్పినావు, మరి మరుక్షణం కాదు, ఇప్పటికి నువ్వు కట్టి ఎన్ని రోజులు అయిందన్నా?
ఇప్పుడు మూడో విడత కాకనే కట్టేసిన అన్న.
అందాదా 20 రోజులు అయిందా, 30 రోజులు అయిందా?
20 రోజులు అయింది.
20 రోజులైంది. మరుక్షణం అంటే ఈయన దృష్టిలో మరి 20 రోజుల ఏ క్షణం? మరి ఇప్పటిదాకా కాలేదు. ఇగో రైతు వేడి చేస్తా ఉన్నాడు, ఈయనకేం సమాధానం చెప్తారు చెప్పాలి, అధికారులు చెప్పాలి, ఇవాళ మంత్రులు చెప్పాలి, ముఖ్యమంత్రి కూడా చెప్పాలి, ప్రభుత్వం చెప్పాలి. ఇప్పుడు ఈ రైతు బాధ ఎవరు తీర్చాలి? కట్టి కూర్చున్నాడు, వెయిట్ చేస్తా ఉన్నాడు అన్న.
అయోమయంలో ఉన్నామన్న.
చూసావు కదా, ముఖ్యమంత్రి అసంటాడే మాట తప్పినాక ఏమున్నదన్న అసలుగా?
అదే అన్న, అదే అర్థమైతలేదు.
ఏం వ్యవస్థ, ఏం కథ ఇది? ఆయన నోట్లకేం చచ్చేటప్పుడు కనీసం మరి నేను ఈ మాట చెప్తే రేపు పొద్దుగల నాకు ఇబ్బంది అవుతుందని ఆలోచన చేయాలి కదా.
చేయాలన్నా.
ఇది కూడా చేయలేరు. అందుకంటే ముఖ్యమంత్రి మాట తప్పిండి ఈ రాష్ట్రంలో, ఇక మనకి ఏమున్నది, ఎవరిపై చెప్పుకుంటాం మనం?
అదే ఉన్నా అన్న.
ఇది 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 రాహుల్ గాంధీకి వినపడాలి, ఇది రాహుల్ గాంధీకి తెలవాలి. ఖచ్చితంగా మనం మాట్లాడే మాటలు ఆయనకు పంపాలి. సరే అన్న, ఓకే ఓకే అన్న, thank you.
ఫోన్ చేస్తున్నా. Okay.
Hello
hello అన్న, నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న, చెప్పండి అన్న.
అన్న మాది హన్మకొండ డిస్టిక్ దేవరపల్లి మండలం అన్న.
అన్న చెప్పండి.
ఏం లేదన్న, రుణమాఫీ గురించి ఫోన్ చేశాను.
అదే అదే చెప్పండి అన్న, ఎంత ఉంది, ఎందుకు కాలే, ఏమైనా ఇబ్బందా?
ఇప్పుడు మా బాబుది 2,50,000 ఉన్నది, నాదేమో 1,20,000 ఉన్నది. ప్రజెంట్ కాలేదు అంటే ఇక ఎక్కువ ఉన్నది కదా అమౌంట్.
అదే అదే అర్థమైంది కదా, నీకే తెలిసింది ఇక.
ఇప్పుడు ఒక్క విషయం అన్న, ఇప్పుడు న్యూ రేషన్ కార్డు ఇస్తా అని చెప్తారు కదా అన్న.
అవును
అయితే ఇప్పుడు ప్రజెంట్ నా ఇప్పుడు రేషన్ కార్డు ఒకటే చూపెడుతుంది, అప్పు కూడా రెండు చూపెడుతుంది కదా అన్న.
అవును.
అయితే ఒక రేషన్ కార్డు ఇప్పుడు నేను తొలగిస్తే నా బయోడేటా కంప్లీట్గా పోతుంది కదా అన్న?
అట్లని కాదు, ఇప్పుడు నీది ఉంది కదా, నీది సపరేట్ పెళ్ళై సపరేట్ ఉన్నావా?
పెళ్ళి అయిపోయింది అన్న.
అదే సపరేట్ ఉన్నావా కలిసే ఉంటుర్రా?
సపరేట్ మ్యారేజ్ అయింది సార్.
అదే సపరేటే మ్యారేజ్ అయింది. నేను అనేది ఉండడము సపరేట్ ఉంటుర్రా?
సపరేటే అన్న.
ఆ ఉంటే ఇప్పుడు 2 లక్షల పైన వచ్చే గైడ్ లైన్స్ లా ఫ్యామిలీ గ్రూపింగ్ మళ్ళీ వస్తుంది. వాళ్ళు ఏం చెప్పారు, పట్టా పాస్బుక్ ఒక్కొక్కళ్ళకి చేస్తా అని చెప్పారు. ఫస్ట్ ఏమో కుటుంబ నిర్ధారణ కోసమే రేషన్ కార్డు తప్ప యాక్చువల్గా పట్టా పాస్బుక్ ఎంతమంది ఉంటే అంతమందికి చేస్తామని చెప్పిండు మంత్రే సాక్షాత్తు. అయితే నేనేమంటున్నా అంటే 2 lakhs పైన వచ్చే గైడ్ లైన్స్ లా కొంతమంది ఉంటారు ఇక రేషన్ కార్డు ఫ్యామిలీ గ్రూపింగ్. ఇప్పుడు లోపల ఉన్న వాళ్ళకి ఎట్లయిందో ఇది దాటిన వాళ్ళకి కూడా ఉంటుంది. అప్పుడు మీరు సపరేట్గా అప్లై చేసుకుంటే ఇప్పుడు ప్రజాపాలన దరఖాస్తులు కూడా ఉన్నాయి కదా, ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు కూడా అప్లై చేసుకోమన్నారు కదా ఈ ఫస్ట్ వీక్లో.
అవునన్న.
అప్పుడు మీరు అప్లై చేసుకోండి, మీకు సపరేట్ ఉంటుంది. సో మీకు లోన్ కూడా మాఫీ సపరేట్గానే అవుతుంది.
ఇప్పుడు మా దాంట్లో మేము డిలీట్ అవ్వాలా అన్న? రిమూవ్ అవ్వాలా?
అవ్వాలి కదా, డిలీట్ అవ్వాలి కదా.
ఓకే.
కొత్త అప్లై చేస్తున్నారు అంటే డిలీట్ అవ్వాలన్నట్టే కదా. డిలీషన్ ఆప్షన్ వస్తే తీసేసుకోవాలి.
ఉందన్న, రిమూవ్ చేస్తున్నారు, ఆప్షన్ ఉంది.
అది తీసేసుకోవాలి. ఎట్లా కొత్తది అప్లై చేస్తున్నావు కదా నువ్వు,
అవునన్న.
కొత్తది అప్లై చేస్తున్నావు కాబట్టి పాతది డిలీట్ చేసుకో, అయిపోతుంది.
ఇక మా వాళ్ళకి అవుతుంది అన్న మరి వాళ్ళకి 2 lakhs.
ఎవరిది వాళ్ళకి అవుతుంది వీళ్ళు ఇచ్చిన మాట ప్రకారం. కానీ ముఖ్యమంత్రి మాట తప్పింది కాబట్టి మనకు అనుమానం వస్తుంది అంతే. ఎవరిది వాళ్ళకి కావాలి లెక్కకైతే.
ఓకే.
అయితే ఇదంతా లొల్లి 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 ఉంది కదా, ఈ లొల్లికి వాళ్ళకి కొంచెం ఏమైతుందంటే ఈ అమ్మ ఇదంతా లొల్లి ఏందిరా అబ్బాయి అందరికి చేసి పడేస్తే అయిపోతుంది అనే కాడికి వస్తున్నారు. పాస్బుక్ 2 లక్షలు చేసేస్తే లొల్లి పోతుంది ఎంతన్నా కానీ అని ఆలోచనకు వచ్చేదాకా మన ప్రయత్నం అంతే.
ఓకే.
అది ఏ లోన్ అని ఉండని, ఎట్లా అని ఉండని, మొండి బకాయి ఉండని, ఎన్పిఏ ఉండని, ఏదైనా ఉండని. ఓకే అన్న, రైట్.
ఓకే.